Welcome to iSN news. రామచంద్రపురంలో ఉచిత నేత్ర దంత వైద్య శిబిరం. రామచంద్రపురం పట్టణం వైఎస్ఆర్ నగర్ నందు పీడీఎస్యు జైభీం సైనిక్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత నేత్ర మరియు దంత వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాలను కపిలేశ్వరపురం డాక్టర్ ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి, ద్రాక్షారామంకు చెందిన హ్యాపీ డెంటల్ క్లినిక్ సౌజన్యంతో ఏర్పాటు చేశారు. ఆరోగ్య రక్ష మెడికల్స్ కరీం శిబిరానికి ఉచితంగా మందులు అందించారు. ఈ వైద్య శిబిరాలకు సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం, మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వైఎస్ఆర్ నగర్ లోని పేదలంతా ఈ శిబిరంలో ఉచితంగా కంటి పరీక్షలు, దంత పరీక్షలు చేయించుకున్నారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు, టూత్ పేస్టులు, మౌత్ వాష్లు పంపిణీ చేశారు. నిరంతరం విప్లవ బాటలో నడిపే పీడీఎస్యు ఆ పార్టీ నాయకులు బి సిద్ధు ఈసారి గేర్ మార్చి ప్రజా సేవలోకి రావడంతో ఈ వైద్య శిబిరాలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఈ సందర్భంగా సిద్ధు మాట్లాడుతూ ప్రైవేట్ హాస్పిటల్స్ వైద్యం పేదలకు అందడం లేదని, అందుకే ఈ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అలాగే ఈ శిబిరంలో నేత్ర దంత వైద్య సేవలు అందించిన ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి, హ్యాపీ డెంటల్ క్లినిక్ వైద్య సిబ్బందికి పీడీఎస్యు సిద్ధు కృతజ్ఞతలు తెలిపారు.
బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. రామచంద్రపురం పట్టణంలో వైఎస్ఆర్ నగర్ వద్ద ఈరోజు కపిలేశ్వరం ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వారు, అదేవిధంగా ద్రాక్షారామ యాపిల్ డెంటల్ వారిచే ఉచిత కంటి డెంటల్ వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. దీనికి ఆల్రెడీ చాలా మంది పేద ప్రజలు వచ్చి సద్వినియోగం చేసుకున్నారు. ఈ క్యాంపు సంబంధించి ఉద్దేశం ప్రజలకు సేవ చేయాలని, ఒక మానవత్వంతో ఈ సేవా విధానం ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీని ప్రధానంగా జై భీమ్ సైనిక్ మరియు పీడిఎస్ విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ క్యాంపుని ఇంకా పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలా. ఎందువల్లంటే చాలా మందికి కంటి వైద్యం కానీ డెంటల్ వైద్యం కానీ అందుతలేదు. అదే ఉద్దేశంతో మేము ఈ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రజలందరూ కూడా సహకారంతో జరుగుతున్నాయి. ఇంకా ప్రజలందరూ కూడా పూర్తిగా సహకరిస్తే ఇంకా మంచి క్యాంపులు పెడతామని మేము కోరుతున్నాం.
ఈరోజు ఈవేళ ఇక్కడ ఉచిత డెంటల్ అండ్ కంటి శిబిరం అంటే ఎల్వి ప్రసాద్ వారి సౌజన్యంతో కంటి పరీక్షలు, యాపీ డెంటల్ దాక్షార వారితోటి డెంటల్ పరీక్షలు ఇవి జరుగుతున్నాయి. ఈ పీడిఎస్ జైభీం సంస్థ వారు నిర్వహిస్తున్నారు దీన్ని. ఇది మంచి కార్యక్రమం. ఇలాంటి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఈ యొక్క సంస్థ వారు, జైభీం వారి సంస్థ వారు వీళ్ళు పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంచేతంటే ఏదో రకంగా ప్రజలకు ఉపయోగపడాలి. ఇవాళ కంటి పరీక్షలు ఇప్పుడే ఒక ఆయన చూశాను, ఒక ఆయన ఇవాళ ఇక్కడికి వచ్చి ఉన్నారు, అసలు ఏమీ కనపట్టలేదు ఆయనకి. అలాంటి చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే పాపం పేదరికం వల్ల ఎదరికెళ్ళి ఈ యొక్క కంటి పరీక్షల కేంద్రాలకు వెళ్ళి చేయించుకోకుండా అలా కాలక్షేపం చేసేస్తున్నారు. అలాంటివన్నీ ఈ యొక్క వైఎస్ఆర్ నగర్ మయానికి తీసుకొచ్చి ఈ సంస్థ వారు చేయించడం నాకు చాలా ఆనందంగా ఉంది. దీనివల్ల కొంతమంది పేదలు కొంతమందికి ఉపయోగపడితే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. చేసేవాళ్ళకి ఆనందం ఎక్కడ వస్తుందంటే మనం కొంతమంది పేదలకు ఉపయోగపడినప్పుడే మనకు ఆనందం వస్తుంది. దీనికి మేము ఎప్పుడు ఏ సహకారం కావాల్సిన సత్యం ఫౌండేషన్ తరపున, సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ తరపున, అలాగే మంత్రి గారి తరపున మేము కూడా వీరందరికీ అండగా ఉండి ఇందులో ఈ పరీక్షల్లో బాగా ఖర్చుతో కూడుకున్న పరీక్ష ఏదైనా కనుక ఉండి ఉంటే దానికి కూడా నేను కొంచెం ఎక్కువ ఖర్చు అయ్యేదానికి నేను కూడా వాళ్ళకి సహాయపడతానని, అలాంటిది ఏమన్నా ఉంటే గుర్తించి మా దృష్టికి, సత్యం ఫౌండేషన్ దృష్టికి తీసుకురావాలని పెద్దలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.